ఇవాళ పోలవరంలో మూడో రోజు అంతర్జాతీయ నిపుణులు పర్యటించనున్నారు. నేడు రేపు ప్రాజెక్టు వద్ద నిపుణుల సమీక్ష చేయనున్నారు. ఈ సమీక్షకు పోలవరం ప్రాజెక్టు అథారిటీ ముఖ్యులతో పాటు కేంద్ర జలసంఘం నిపుణులు, సీఎస్ఎంఆర్ఎస్ అధికారులు హాజరు కానున్నారు. నిపుణ క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలించిన అంశాలపై నివేదిక తయారు చేయనున్నారు. ఈ నెల నాలుగున రాజమండ్రి నుంచి ఢిల్లీకి వెళ్లి బృందం నివేదిక సమర్పించనుంది. ఇప్పటికే రెండు రోజుల పాటు క్షేత్రస్థాయిలో నిపుణుల బృందం ప్రాజెక్టును పరిశీలిస్తుంది. ఇవాళ పోలవరంలో మూడో రోజు అంతర్జాతీయ నిపుణులు పర్యటించనున్నారు. నేడు రేపు ప్రాజెక్టుకు వద్ద నిపుణుల సమీక్ష చేయనున్నారు. ఈ సమీక్షకు పోలవరం ప్రాజెక్టు అథారిటీ ముఖ్యులతో పాటు కేంద్ర జలసంఘం నిపుణులు, సీఎస్ఎంఆర్ఎస్ అధికారులు హాజరు కానున్నారు. నిపుణుల క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలించిన అంశాలపై నివేదిక తయారు చేయనున్నారు. ఈ నెల నాలుగున రాజమండ్రి నుంచి ఢిల్లీకి వెళ్లి బృందం నివేదిక సమర్పించనుంది. ఇప్పటికే రెండు రోజుల పాటు క్షేత్రస్థాయిలో నిపుణుల బృందం ప్రాజెక్టును పరిశీలిస్తుంది. ఇక ఇవాళ పోలవరంలో మూడో రోజు అంతర్జాతీయ నిపుణుల పర్యటన కొనసాగనుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
Good morning Varalakshmi. ఈ రోజు మూడవ రోజు పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో అంతర్జాతీయ నిపుణుల బృందం పర్యటించబోతుంది. నిన్న మొన్న రెండు రోజుల పాటు కూడా ప్రాజెక్టు ప్రాంతంలో వాస్తవ పరిస్థితులు తెలుసుకునేందుకు క్షేత్రస్థాయిలో నిర్మాణ పనుల వద్దకు వెళ్లి అక్కడ శాంపిల్స్ కూడా సేకరించి అధ్యయనం చేపట్టింది. మొత్తం డయాఫ్రమ్ వాల్, కాపర్ డ్యామ్, ఎగువ దిగువ కాపర్ డ్యాములు, గ్యాప్ వన్, గ్యాప్ టూ ఇలా ప్రతి పనిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ శాంపిల్స్ కూడా తీసుకొని నిన్న రెండు రోజుల పాటు కూడా క్షేత్రస్థాయిలో వాస్తవాలు తీసుకున్నటువంటి ఈ అంతర్జాతీయ నిపుణుల బృందం ఈ రోజు రేపు రెండు రోజుల పాటుగా వరుసగా సమీక్షలు చేయబోతుంది. ఈ సమీక్షలో పోలవరం ప్రాజెక్టు అథారిటీ బృందంతో పాటు ప్రాజెక్టు అధికారులు అలాగే ఇంజనీరింగ్ సంస్థకు చెందినటువంటి ప్రతినిధులు కూడా హాజరు కాబోతున్నారు. ఈ రోజు అలాగే రేపు రెండు రోజుల పాటు కూడా ఈ సమీక్షలు వరుసగా ఉండబోతున్నాయి. ప్రతి నిర్మాణానికి సంబంధించి కూడా పూర్తిగా దానికి సంబంధించి ఎక్కడ నిలిచిపోయింది, ఇంకా ఏ నిర్మాణం చేయాలి, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి అవాంతరాలన్నీ కూడా పోలవరం ప్రాజెక్టుకు తొలగించేందుకు ఈ బృందం ఒక అధ్యయనం అంతా కూడా పూర్తిగా తెలుసుకొని నాలుగవ తేదీ ఉదయం బయలుదేరి ఢిల్లీ వెళ్లి నివేదికను కూడా ఇవ్వబోతున్నట్లయితే తెలుస్తుంది. Varalakshmi.
Right Bhargav, thank you.
ఇవాళ పోలవరంలో మూడో రోజు అంతర్జాతీయ నిపుణులు పర్యటించనున్నారు. నేడు రేపు ప్రాజెక్టు వద్దకు నిపుణులు సమీక్ష చేయనున్నారు. ఈ సమీక్షకు పోలవరం ప్రాజెక్టు అథారిటీ ముఖ్యులతో పాటు కేంద్ర జల సంఘం నిపుణులు, సీఎస్ఎంఆర్ఎస్ అధికారులు హాజరు కానున్నారు. నిపుణుల క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలించిన అంశాలపై నివేదిక తయారు చేయనున్నారు. ఈ నెల నాలుగున రాజమండ్రి నుంచి ఢిల్లీకి వెళ్లి బృందం నివేదిక సమర్పించనుంది. ఇప్పటికే రెండు రోజుల పాటు క్షేత్రస్థాయిలో నిపుణుల బృందం ప్రాజెక్టును పరిశీలిస్తుంది.